హాయ్ ఫ్రెండ్స్, నేను మీ REVATHI VLOGS. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నేను వచ్చేసి ఈలో ఈరోజు వచ్చేసి పాల మీగడతో ఇంట్లోనే నెయ్యి ఎలా ప్రిపేర్ చేస్తానో ఒకసారి చూపిస్తానండి. ఇది ఒక వచ్చేసి టెన్ డేస్ నెయ్యి మీగడ అన్నమాట. నేను పాలల్లో వచ్చిన మీగడ అంతా కలెక్ట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. ఇప్పుడు చూడండి, నేను అంతా మిక్సీకి అయితే ఒక టూ త్రీ టైమ్స్ అయితే ఆడిచ్చేస్తాను అనమాట. మిక్సీకి అంతా మిక్సీ జాడర్లు అయితే వేసుకుంటున్నాను. అలా వేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం కూల్ వాటర్ యాడ్ చేసేసి మిక్సీ ఆడించుకోవాలన్నమాట. చాలా బాగుంది కదా మీగడంతా కలెక్ట్ చేసేసినాను పాలల్లో వచ్చిండేదంతా. ఇలా నేను అయితే మిక్సీ ఆడిచ్చేసాను. కూల్ వాటర్లో అయితే కూల్ వాటర్లో వేసేసుకొని మీగడంతా మనం ఇలా చిన్న చిన్న ముద్దలు అయితే చేసుకోవాలి, ఉంటలు అలా పిండేసుకోవాలన్నమాట. అందులో ఉండే మజ్జిగ వాటర్ అంతా వెళ్ళిపోతుంది. మనం అలా పిండేసుకొని అలా చిన్న చిన్న ఉంటలు అయితే మనం చేసుకోవాలి. చాలా బాగుంటుందండి. ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకుంటే కనుక చాలా హెల్తీగా కూడా ఉంటుంది. నేను మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తింటే కనుక ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పిల్లలు కూడా మనం పెట్టుకోవచ్చు. చాలా రోజులు స్టోరేజ్ ఉంటుంది ఇంట్లో చేసుకునేది అయితే కనుక. నేను మళ్ళీ సెకండ్ టైం కూడా మళ్ళీ మీగడ వేసి ఆడిచ్చేసుకున్నాను చూడండి. ఇప్పుడు కూల్ వాటర్లో వేసేసుకొని చిన్న చిన్న ఉంటలు అయితే చేసేసుకుంటున్నాను. చేతికి కూడా అసలు ఖర్చుకోవడం లేదు, ఎంత బాగా వచ్చేస్తుందో చూడు. నేను ఎప్పుడైనా ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను నెయ్యి. పాలల్లో వచ్చే మీగడంతా ఇలా కలెక్ట్ చేసి ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటాను. స్టోరేజ్ చాలా రోజులు వస్తుంది నాకు. ఇలా అన్నీ చిన్న ఉంటలన్నీ చేసేసుకొని ఇక్కడ పెట్టుకున్నాను. చాలా నున్నగా స్మూత్గా బాగా వచ్చేసిందండి మీగడంతా. ఇలా చేసి పెట్టుకుంటే ఎక్కువ రోజులు స్టోరేజ్ ఉంటుంది మనకు, పాడవకుండా, చాలా హెల్తీగా కూడా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇప్పుడు వచ్చేసి మా వారు హెల్ప్ చేసి హెల్ప్ చేస్తున్నారు నాకు. నేను చేస్తుంటే వచ్చి కూల్ వాటర్లో వేసేసి నాకు మళ్ళీ టూ త్రీ టైమ్స్ అయితే మనం కూల్ వాటర్లో వేసేసి వాష్ చేసుకోవాలన్నమాట మీగడంతా. అలా కూల్ వాటర్లో వేసేసి వాష్ చేసుకొని మళ్ళీ ఉండలు చేసేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే నేను కడాయి అయితే పెట్టేశాను పొయ్యి మీద. సిమ్లో పెట్టుకొని మనం చేసుకోవాలి. నాన్ స్టిక్ అయినా పెట్టుకోవచ్చు. ఏది పెట్టుకున్నా కూడా మనము కొంచెం పెనుం అనేది మందంగా ఉండాలి. అలా సిమ్లో పెట్టేసుకొని చేసేసుకుంటున్నాను నేను. అలా చిన్న చిన్న కరగబెట్టుకోవాలన్నమాట, నురుగంతా పోయేంత వరకు. చిన్న సిమ్ సిమ్లో పెట్టేసుకుంటే నురుగంతా పోతుందండి. అడుగు అంటుకోకుండా చిన్నగా గెంటెతో మనం అలా కలబెడుతూ ఉండాలి.
అలా మనం కర కరగబెట్టుకుంటూ ఉండాలన్నమాట. అలా గంటెతో అలా కరగబెడుతూ ఉంటే కనుక అవి ఉంటలు కూడా కరిగిపోతాయి, ఆ నురుగు అనేది అంతా పోతుంది. మంట అయితే ఎక్కువ పెట్టకూడదండి, సిమ్లోనే పెట్టి మనం ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇంట్లోనే నెయ్యి ఇలా పాలల్లో వచ్చిన మీగడంతా ఇలా కలెక్ట్ చేసి పెట్టుకొని ఇలా స్టోరేజ్ చేసి పెట్టుకొని మనం ఇలా ప్రిపేర్ చేసుకుంటే ఎక్కువ రోజులు ఉంటుంది, పాడవకుండా చాలా హెల్తీగా కూడా ఉంటుందండి. ఇలా స్టోరేజ్ చేసి పెట్టుకోవాలి. నేనైతే అలా ఫ్రై చిన్నగా కలబెడుతూ ఉన్నానండి, అడుగు అంటుకోకుండా సిమ్లో పెట్టేసుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి మనం ఇంట్లో ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకుంటే. చూడండి, అప్పుడే ఆల్మోస్ట్ కొంచెం అయితే రెడీ అయిపోయింది. ఆ నురుగంతా వచ్చేస్తుంది అన్నమాట పాలల్లోది మీగడ. మీగడ నురుగంతా పోవాలి. బాగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు మనము అలా ఫ్రై వేయించుకో కరగబెడుతూ ఉండాలన్నమాట. ఇప్పుడైతే మేమైతే తమలపాకు అయితే వేశారు మా వారు. కొందరు అయితే కనుక కరివేపాకు కూడా వేస్తారండి, మాకైతే ఐడియా లేదు. సో మేమైతే తమలపాకు వేసాము. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది, స్టోరేజ్ ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటుంది, చాలా బాగుంటుంది అనేసి మేము తమలపాకు అయితే వేసాము. చూడండి, ఆల్మోస్ట్ అంతా రెడీ అయితే అయిపోయింది. బాగా బ్రౌన్ కలర్లో అయితే వచ్చేసింది నెయ్యి అంతా. నెయ్యి అయితే రెడీ అయిపోయింది, బ్రౌన్ కలర్లో అయితే వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎక్కువ రోజులు ఇలా ఇలా చేసి పెట్టుకుంటే కనుక తమలపాకు వేయడం వల్ల ఎక్కువ రోజులు స్టోరేజ్ ఉంటుంది, పాడవకుండా ఉంటుంది, చాలా హెల్తీగా కూడా ఉంటుంది. మనం పిల్లలకు పెట్టుకోవచ్చు ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకొని. ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది వచ్చేసి ఇంకా చల్లగా అయిపోయిన తర్వాత మనము గిన్నెలో పెట్టేసి స్టోరేజ్ చేసుకోవచ్చు. చూడండి, చల్లగా అయితే అయిపోయింది. చల్లారిన తర్వాత ఇలా స్టోరేజ్ చేసుకోవాలి. తమలపాకు కూడా చూడండి బ్రౌన్ కలర్లో అయితే అయిపోయింది. సో వడగట్టిన తర్వాత అదంతా మనమైతే చక్కెర వేసుకొని తినచ్చండి, చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా వస్తుంది. నేనైతే ఇలా బాక్స్లో వేసేసి స్టోరేజ్ చేసేసాను ఫ్రెండ్స్. ఓకేనా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ వచ్చేసి REVATHI VLOGS అని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్. నచ్చిందా నా నేను చేసిన పాల మిగడతో నెయ్యి? ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఎంతమంది నచ్చిందో కామెంట్ చేయండి. Bye bye friends.